పోలికల పంచాయతీలో గాంధీ జయంతి ఘనంగా జరిగింది. ఉప సర్పంచ్ బత్తుల సురేంద్ర నాయుడు గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అభివృద్ధి పనులు వివరించారు. 50 లక్షల సీసీ రోడ్లు, 13 గోకులం షెడ్లు, ఎస్సీ ఎస్టీ కాలనీలకు సీసీ రోడ్ల నిర్మాణం వంటి కార్యక్రమాలను వివరించారు. ప్రభుత్వ రాయితీలు ప్రజలకు మేలు చేస్తున్నాయని అన్నారు. పంచాయతీ కార్మికులకు జాకెట్లు, గ్లౌజులు పంపిణీ చేశారు. గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి TG5 news.
వేయాలనేసి చెప్పడానికి ఒక సూపర్వైజర్ని పెట్టారు. కృష్ణకుమార్ అని గంగవారిపల్లి, తను కూడా వస్తుంది. మీరు వార్డు మెంబర్లు మీరు కూడా పల్లెల్లో చట్టాలు ఉన్నారు, నేను వస్తాను. మీరు ఉన్నారంటే వచ్చి మాట్లాడి అందరికీ ఇంటింటికి వెళ్ళి దానిపైన అవగాహన కల్పిస్తాము. ఫస్ట్ విలేజ్ తర్వాత ఎల్లంపల్లి, అక్కడ ఒక 22 ఇండ్లు వచ్చినాయి సర్వేకి. వాళ్ళకు ఏముంది ఏమి లేదు అనేది ఆ సర్వేలో చేశాము. ఏదైనా సర్వీసు వాళ్ళకు బర్త్ సర్టిఫికేట్ కానీ, గ్యాసు, ఇల్లు, వ్యక్తిగతంగా.